Hi, hello, నమస్తే. Welcome to our channel Simple Life with Niharika. So ఈరోజు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించబోతున్నానండి. సో వీడియో అనేది చాలా షార్టే, బట్ మీకు చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ ఐడల్స్ అన్నీ కూడాని. సో మేము మీకు చూపించే ఈ ఐడల్స్ అన్నీ కూడా మనకి లక్ష్మీ గణపతి మీదే ఉంటాయండి. సో మీరు చూసుకున్నట్టయితే ఈ మధ్య ఈ టైప్ ఆఫ్ ఐడల్స్ అనేవి చాలా trendingలో ఉన్నాయి. సిల్వర్లో అండ్ కొంతమంది గోల్డ్లో కూడా చేయించుకుంటున్నారు. బట్ మనకి బ్రాస్లో కావాలని చాలామంది అడగడం అయితే జరిగిందనమాట ఈ type. So CNC machine, some if I'm not wrong same అదే అనుకుంటున్నాను. సిఎన్సి మిషన్ అని చెప్పేసి silver making idols. So idols సిల్వర్లో చేసే ఐడల్స్ ఏవైతే ఉంటాయో అదే మిషన్తో చేస్తారనమాట. సో అదే మిషన్తో సో ఇవాళ మనకి రిక్వైర్మెంట్ ఉంది కదా అని చెప్పేసి మనం బ్రాస్తో చేయించడం అయితే జరిగింది. సో ఇంకా మనకి సిల్వర్కి దీనికి ఎటువంటి విధంగా తేడా ఉండదండి. డిజైన్ పర్పస్ కానీ, క్రాఫ్ట్మెన్షిప్ కానీ, డిజైన్స్ కానీ మొత్తం అంతా కూడా సేమ్ సిల్వర్ లానే ఉంటుందన్నమాట మనకి. మీరు సిల్వర్ ఐడల్ ఇది కూడా పక్క పక్కన పెట్టి కూడా చూసుకోవచ్చు. సేమ్ టు సేమ్ చాలా బాగుంటుంది. అండ్ బ్రాస్ అనేది కొంచెం గోల్డ్ షైనింగ్ ఉంటుంది కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో సిల్వర్ ఎఫోర్డ్ చేయలేము అనుకున్న వాళ్ళు లేదా బ్రాసే పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇవి తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ స్టార్టింగ్ సైజ్ ఏదైతే మీకు చూపించాను ఇది వచ్చేసి మనకి 1.5 ఇంచ్ అండి. సో చాలామంది బొటనవేలు సైజు లేదా చూపుడు వేలు సైజు లేకపోతే 2 అంగుళాల కన్నా చిన్నది కావాలి అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ విగ్రహాలు తీసుకోవచ్చు. ఈ these are కొంచెం ఎక్స్పెన్సివ్ అండి, ఎందుకంటే these are specially చాలా పనితో కూడుకున్న వర్క్ చేయాలి దీనికి. సో అండ్ మిషన్ కూడా కాబట్టి ఆ మిషన్ కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి దాంతో చేసినాయి కాబట్టి మనకి కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి. సో ఎక్స్పెన్సివ్ ఉంది అని నిహారిక గారు అనుకోవద్దు, ముందే నేను వీడియోలో చెప్పేస్తున్నాను these are expensive. So మనకి 1.5 ఇంచ్ ఏదైతే మీరు చూసారో అది మనకి ఒక్కో ఐడిలో 50 గ్రాములు ఉంటుందండి. సో వెయిట్ కూడా తక్కువే ఉంటుంది. బట్ ఇదే మీరు 50 గ్రాముల్లో మీరు సిల్వర్లో తీసుకోవాలంటే it could cost మీకే తెలిసిపోతుంది, ఎందుకంటే గ్రామ్ రేట్ ఎలా ఉందో ఈరోజు. సో బ్రాస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు happily they can go for this. చక్కగా మనకి అందమైన విగ్రహాలు పెట్టుకున్నట్టు అనిపిస్తుంది, మనకి హ్యాపీ అనిపిస్తుంది, ఫుల్ఫిల్గా చేసుకోవచ్చు. లేదు బ్రాస్ కావాలంటే బ్రాస్ కూడా తీసుకోవచ్చు. బట్ పర్టికులర్లీ ఇలాంటివి కావాలని అడిగిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. సో తర్వాత దీని నెక్స్ట్ నేను చూపించే సైజ్ వచ్చేసి మనకి 2 ఇంచెస్ అండి. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి 2 ఇంచెస్ సైజ్లో మీరు చూస్తున్న విగ్రహాలు. అసలు ఆ క్రాఫ్ట్మెన్షిప్ కానీ, ఆ లోటస్లో కూర్చున్న అమ్మవారు కూర్చున్న విధానం కానీ, ఆ కిరీటం టెక్స్చర్ కానీ, ప్రతి ఆర్నమెంట్ డీటెయిలింగ్ కానీ, సారీ ప్యాటర్న్ కానీ, ఈవెన్ అమ్మవారి హెయిర్ కూడా ప్రతి ఒక్క థిన్ ఫాలికల్ కూడా కనిపించేటట్టు ఎంత క్లియర్గా చేశారనండి. అసలు అంత సూపర్గా ఉందంటే అంత సూపర్గా ఉంది.
చాలా బాగుంది. లక్ష్మీ గణపతులు ఇద్దరు కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారోనండి. సో నేను ఒక్కొక్క ఐడల్ కూడా మీకు డీటెయిలింగ్ చూపిస్తున్నాను, ఎందుకంటే తీసుకునే ఐడల్ చాలా, ఎందుకంటే చాలా బాగుందండి. దీని యొక్క బ్యూటిఫుల్నెస్ ఎప్పుడు కనిపిస్తుంది అంటే నేను మీకు చూపించినప్పుడే. అంత డీటెయిలింగ్గా నేను మీకు చూపించగలిగితేనే దీని యొక్క బ్యూటీ మీకు తెలుస్తుంది. సో ఏదో నార్మల్గా వీడియో చేసేసామా పెట్టేసామా అన్నట్టు కాకుండా, సో దీని ప్రతి ఒక్క డీటెయిలింగ్ మీకు చెప్పగలగాలి అండ్ డీటెయిలింగ్ కూడా మీకు తెలుసుకోగలగాలి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక్కొక్క విగ్రహం 80 గ్రాములు ఉంటుందండి. సో ఒక్కొక్క విగ్రహం మనకి 80 గ్రాములు ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహాలు 80 గ్రాములు ఉంటుంది ఒక్కొక్కటి. సో వీటి యొక్క ధరలు, వీటి యొక్క సైజులు అన్నీ కూడా నేను ఆల్రెడీ క్యాటలాగ్లో నేను పెట్టేశాను. ఒక్కసారి మీరు చూసుకోవాలనుకుంటే ఒకసారి
ఒకసారి క్యాటలాగ్ లింక్ అనేది కింద ఇవ్వడం జరిగింది కాబట్టి, and more over group links కూడా కింద ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయండి. ఆల్మోస్ట్ ఒక 6, 7, 6, 7 కాదు, 7, 8 గ్రూప్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఆ గ్రూప్స్లో మీరు ఎందులో జాయిన్ అయినా ఓకే అనమాట. So as you wish. So ప్రతి ఒక్క గ్రూప్లో కూడా ఒకటే అప్డేట్ వస్తుంది. సో 2-3 గ్రూప్స్లో ఉండాల్సిన అవసరం అయితే లేదు. సో తర్వాత మీరు చూసేది వచ్చేసి మనకి ఐడల్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి అప్రాక్సిమేట్లీ 3 ఇంచెస్ దాకా ఉంటుందండి ఐడల్. సో ఈచ్ ఐడల్ కూడా మనకి 100 గ్రామ్స్ ఉంటుందన్నమాట. నేను ప్రతిదీ కూడా చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే గ్రామ్స్ తక్కువ కదా మళ్ళీ ఇంత ప్రైస్ ఉంది అని నిహారిక గారు అని మీరు అనుకోవచ్చు. బట్ చాలా క్లియర్గా చెప్తున్నానండి, these are expensive, these are expensive. So ఎందుకంటే ఆ మిషన్ మేడ్ అండ్ అలాగే అంత డీటెయిలింగ్ రావాలనుకుంటే తరుగు మజూరి ఎలా అయితే ఉంటుందో the same way అండి. How we charge for silver and gold as the same way. So అందుకోసం అనమాట. మీరు చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా ఉంది. అండ్ కొంతమంది 3 ఇంచెస్ అయినా 4 ఇంచెస్ అయినా కూడా ఓకే అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు అండి. 3 ఇంచెస్లో మనకి బ్యూటిఫుల్, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నేనైతే చెప్పలేనండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు అట్మోస్ట్ బ్యూటీ అంతా తెలియడం కోసం నేను ఇంత కెమెరాలో షూట్ చేసి మీకు పెడుతున్నాను. I think మీకు ఇది క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. అమ్మవారు చూడండి అసలు ఎంత నవ్వుతూ కనిపిస్తున్నారు కదా. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. ఆ కమలం కూడా చూడండి, ప్రతి ఒక్క రేకు కూడా ఎంత స్పష్టంగా విచ్చుకున్నట్టు కనిపిస్తుందో. ఇక్కడ మనకి గణేశుడి చేతిలో ఉన్న లడ్డూలు కూడా,
లడ్డు కూడా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుందండి. అంటే చూడండి ఎంత మైన్యూట్ క్రాఫ్ట్మెన్షిప్ ఉందంటే అంత మైన్యూట్ క్రాఫ్ట్మెన్షిప్ ఉంది. ఆ డై అనేది అంత బ్యూటిఫుల్గా క్రాఫ్ట్ చేశారు. సో మీరు చూస్తున్నారు కదా, అంత అందంగా ఉందండి ప్రతి ఒక్క ఐడల్కి కూడా. ఎందుకంటే these are really very special edition of brass ware అండి. సో అందుకోసం నేను ఏమంటున్నానంటే క్యాటలాగ్లో వీటి యొక్క ప్రైజెస్ కానీ వీటి యొక్క సైజెస్ కానీ అన్నీ చాలా డీటెయిలింగ్ ఇవ్వడం జరిగింది. So if you are interested then please look into the catalogue and if you are okay with it just go for purchase. అంతే. నేను స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు మీరు చూపించే ఐడల్ వచ్చేసి మనకి 3.8 ఇంచ్ అప్రాక్స్ 4 ఇంచెస్లో ఉన్న ఐడల్ అండి. Beautiful Lakshmi with smiling face అనమాట.
ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. సిల్వర్లో కూడా సేమ్ ఇలాగే, సేమ్ ఇంకా అచ్చం గుద్దినట్టు ఇలాగే, ఎందుకంటే నేను రీసెంట్గానే పర్చేస్ చేశాను. సో అందువల్ల నేను I was able to tell you all these details అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. చిన్నది నేను తీసుకున్నప్పుడే నాకు తెలిసి అది ఒక 2900 ఎంతో పడిందండి నాకు తెలిసి. 1.5 ఇంచ్ 2 ఇంచెస్లో ఐడల్ అనమాట. So beautiful carving and lotus కూడా చూడండి, అసలు ఎంత పీఠం ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. అండ్ అమ్మవారి వెనకాల కిరీటం వెనకాల ఉండే చక్రం డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. సో ఇంకా నేను దీని గురించి ఇంకెంత చెప్పినా అది అతిశయోక్తి కిందే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ యొక్క విగ్రహం యొక్క వెయిట్ వచ్చి అప్రాక్సిమేట్లీ మనకి 250 గ్రాములు, అంటే పావు కేజీ దాకా ఉందన్నమాట. సో వీటిలోనే మన దగ్గర రామ్ దర్బార్ అవైలబుల్గా ఉంది అండ్ గణేష ఉంది. ఇవన్నీ కూడా క్యాటలాగ్లో పెడతారు, ఒకసారి చూడండి. ప్రస్తుతానికైతే నాకు ఇవి ఇంకా వెంట వెంటనే చూపించేయాలి మీకు అన్న ఆతృతలో అవి వీడియోస్ అయితే చేయలేదు. మోస్ట్లీ నేను అవి ఇన్స్టాగ్రామ్ రీల్స్లో పెడతాను, ఒక్కసారి have a look. So మీరు చాలా రోజుల నుంచి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ చూపించమని అడుగుతున్నారు కాబట్టి నేనైతే ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో మీరు అడుగుతున్న కలెక్షన్స్ మేము చూపిస్తున్నాం కాబట్టి at least for our efforts మీరు ఒక్క లైక్ అయితే ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అండ్ ఇదే వీడియోలో నేను రామ్ దర్బార్ అండ్ అలాగే పీఠం మీద కూర్చున్న గణేష కూడా ఇమేజెస్ అనేవి యాడ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ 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 అయితే చేయండి ప్లీజ్, ఎందుకంటే ఇది మీతో పాటు మరికొంతమందికి మన కలెక్షన్స్ అనేవి చేరువవుతాయన్నమాట. So that's all for today guys. Catch up with new video. Until then, this is Niharika signing off for today. And వీటి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కింద క్యాటలాగ్లో లింక్స్ అయితే ఇవ్వడం జరిగింది. Please once have a look at to our catalogue. మీరు ఒక్కటి తీసుకోవాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా 2-3 అయితే తీసుకుంటారు. So that much you will be impressed with our catalogue అనమాట. I assure you that. So that's all for today guys. Bye bye.